ఇరవై ఈ జావాలు నైట్ షిఫ్ట్ నీతో కావు ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం జుంబా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రా చేసిన డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవి చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి మీ సార్ ఒప్పుకోవేగా కానీ పైసలు మాత్రం మస్త అడిగే ఇరవై వేల కంటే తగ్గకు ఇంజనీర్వి ఇరవై వేలనే వద్దా ఇంటికి పోతావా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవన్ సార్ సార్ రేవంత్ సార్ సరే నేను థింక్ చేసుకున్నా జాయిన్ ఏ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే ఉండు వస్తా వస్తాడి అస్సలు అనుకోలే కోసం టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసలు పైసలు పార్ట్నర్‌షిప్ చేద్దాం 50 50 బిజినెస్ సూపర్ అవుతది పార్ట్నర్‌షిప్ ఉంటే నీకే మస్త్ ఫైదా పార్ట్నర్‌షిప్ సరే కానీ నెలకైతే 20000 కావాలి నెలకి 20000 మీది కలి పార్ట్నర్‌షిప్ ఓకే కదా వర్కౌట్ అవుట్ మార్నింగ్ ఏ కుసు కుసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లయితది బీటెక్ బీటెకే డాన్స్ డాన్స్ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవ తాను జాబ్ అడుగుతే ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నో ఫుల్ బ్యావర్స్ కొంచెం రియాలిటీ లో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకొని చెప్పురి ఉంటామలా

అరే ఆడునమేందా టోకేష్నారా అమ్మా ఆ చేప్రా నీ నోట్ అడగాలి ఏంద్రా పొద్దు పొడుgal అడిగేది ఏ ఇనే నీ మన సెంటర్ కు ఒక పిల్ల వచ్చింది డాన్స్ మస్తు చేసింది జాయిన్ గా మన 10 800 అడిగిందే ఏ ఊకోరా మనమే అడకదంటణం 10 000 ఆయన ఆడ పిల్లతో డాన్స్లేంద్ర స్టూడెంట్స్ కి నేర్పనీకే

లాస్ట్ మాట చెప్పు లేకుంటే అవసరం లేదు అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న అన్న ఇరవై క్యాండకరాలన్న మాట నిజమే ఆర్మోర్ అంట అనితో చెప్పింది ఆర్మోర్ అరేనా మీ ఊరని ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోవిడ్ దిమాకంట అన్నా పదివేలు కూడా ఎక్కువే ఎవరు రాళ్ళు ఎవరో పెద్ద బట్టలు అంట వాళ్ళ బాబాయ్ పేరు నర్సింహమ్మ అంట మస్తు పైసలు ఉన్నవాళ్ళే మంచిదేం కమెంట్ కాలే అదే నా పైసలు కమెంట్ కాలే కదా అంటున్నా

మౌనే నో కాలమ్మన్ అన్న జాబ్ సంగతి మాట్లాడాలి మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే కావన్నా కావన్న ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ ది అవునా మీ పొలంలో మా అయ్య పనిచేష్ఠోడు అమ్మ ఊర్లోనే ఉంటుంది సెటిల్ అయినా ఎవరికి చెప్పవు కదా డాన్స్ అంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఊర్లో ఎవరికి చెప్పొద్దు వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ ఒప్పుకోరు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ డాన్స్లో చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా టచ్ చేస్తాం కదా నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే ఏ మౌని ఏందూసుకుని నా ఫస్ట్ జీతం మస్తు చేస్తా పని మస్ చేస్తా చూస్తుండు మౌని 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 ఏమైంది ఏమైంది సారీ సారీ నేను ఫీట్ డిస్టెన్స్ అన్నా కదా అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా నువ్వు కూడా ఓకే మిస్టేక్ మిస్టేక్లా అయిపోయింది మళ్ళీ రిపీట్ కాదు సారీ మోనీకి ఏడున్నాడు ఒక ఫోటో తీరా రేవంత్ అటు ఏ మోని ఏంది ఇగో తీసుకో ఇప్పటి వచ్చి నేను ఒక్క పార్టీ ఫ్రెండ్స్కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు ఫస్ట్ టైం నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీ నీవ్వాలే థ్యాంక్స్ అట్లేం లేదు పోదాంపా అరే దీరు మోనిదాస్ట్స్ కాదు పార్ట్నర్ రోజు డాన్సే కదా చేశాను సరే అన్న మేము పోతున్నాం ఏం చదువుకున్నావు బ్రదర్ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ కర్ఫ్యూల్ లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ వైజ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఇప్పుడు మౌని వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవన్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఎంత మిగులుతుంది బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీ ఉన్నాం ఇంకా రెండు మూడు నెలల ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టినా ప్లాన్ మోనీ లేకుండా పెడతావా అదే మోనీ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్ అన్నా చేస్తావా ఉండదు బ్రదర్ బాన్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషం అయినా ఉండనిస్తారనుకుంటున్నావాళ్ళు చిన్ననెవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ మొక్క కూడా చూడదు తాకను కూడా తాకదు టూ ఫీట్ మినిమమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకు బిజినెస్ ఉంది బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరికితే కదా నీకు